ఆత్మకార్యాలు ఈ భూమి మీద జరిగేటట్టు పరిశుద్ధాత్మకు అనుగుణంగా, వాక్యానికి దేవునికి అనుగుణంగా నీ జీవితం కట్టుకుందుగాక నీ వ్యక్తిగత జీవితమే ప్రారంభం కావాలి. ఇది నువ్వు నూతన సంవత్సరం తీసుకోవాల్సిన తీర్మానం ఏంటంటే, విశ్వాసంతో నీ వ్యక్తిగత ప్రార్థన బలిపీఠాన్ని కట్టుకో. హల్లెలూయా. ఆ సహవాసం కనుక లేకపోతే, కోల్పోతే కన్నీళ్ళు, సిగ్గు, అవమానం, శాపం, ముళ్ళ పొదలు, గచ్చ పొదలు, ఈడవబడిన బ్రతుకు, భయంకరమైన పరిస్థితులు. అందుకే ప్రభు ప్రేమతో పిలుస్తున్నాడు. సహోదరి సహోదరుడ, ప్రియ సంగమా, మేడగదిలో పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకున్నట్టు తిరిగి నీ ఇంట్లో తిరిగి మళ్ళా ఆత్మతో నింపబడతావా? ఫ్యామిలీతో కలిసి నింపబడతావా? ఇండివిజువల్గా నింపబడతావా? నింపబడు. మళ్ళా మునుపటి అనుభవంలోకి వచ్చేసాయి, మునుపటి విశ్వాసంలోకి వచ్చాయి, మునుపటి భక్తి జీవితంలోకి వచ్చాయి. ఆ లైఫ్ అది ఎంత అద్భుతం అండి, ఎంత ఆనందం అండి. ప్రపంచాన్ని మర్చిపోయేది, సమస్యల్ని మర్చిపోయేది, కుటుంబాలనే మర్చిపోయేది. ప్రభు పని, పరిచర్య, దేవుడు, సాక్ష్యము, అనేకులు దేవుని దగ్గర నడిపించడం. అగో ఆ అనుభవం నీకు రావాలి. హల్లెలూయా. ఆదాం జీవితంలో జరిగిన బ్రేక్ నీ లోపల జరిగింది. అది ఎవరికి వలన కలగనివ్వండి, కానీ నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవునితోనే నీ సహవాసం. ఇంకా చాలు మనుషులతో సహవాసం చేసిన కానీ మనుషులు చెప్పినట్టు వినకడికి చాలు, సంఘస్థులు చెప్పినట్టు వినకడికి చాలు, సేవకులు చెప్పినట్టు వినకడికి చాలు, కానీ దేవుడు చెప్పినట్టు మనం విందాం. హల్లెలూయా. వాక్యానుసారంగా మన ఇంటిని, మన కుటుంబాన్ని కట్టుకుందాం, లేఖనానుసారం కట్టుకుందాం. ఎప్పుడు దేవుడు వస్తాడో తెలియదు, మనం ఎప్పుడు పోతామో తెలియదు, కానీ ఉన్న ఈ పది దినాలైనా, పది సంవత్సరాలైనా, వంద సంవత్సరాలైనా ఆయన వస్తే వెళ్ళేటట్టు సిద్ధపడదామా?